మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
We want OPS. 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 We want OPS.
ధన్యవాదాలు.
జిందాబాద్. జిందాబాద్.
అయిపోతుంది కాబట్టి
ఇప్పుడు ఈరోజు సెంట్రల్ కమిటీ ఆదేశాల మేరకు, All India Station Master Association New Delhi ఆదేశాల మేరకు గుంతకల్ డివిజన్లో మనము ధర్నా డెమోన్స్ట్రేషన్ చేయబడుతుంది. ఈ యొక్క ఆదేశానుసారం ఏమనగా, central demands MACP with effect from 2016 and ఓపీఎస్ని restore చేయవలసిందిగా డిమాండ్. అదేవిధంగా నైట్ డ్యూటీ అలవెన్స్ కూడా అందరికీ వర్తించే విధంగా కూడా డిమాండ్ చేయబడుతుంది. అండ్ స్టేషన్ మాస్టర్కి స్ట్రెస్ అలవెన్స్, సేఫ్టీ అలవెన్స్ కూడా ఇవ్వాలని కూడా డిమాండ్ చేయబడుతుంది. అదేవిధంగా స్టేషన్ మాస్టర్కి సంబంధించినటువంటి అనేకమంటే సేఫ్టీ కేటగిరీకి సంబంధించినటువంటి అనేక సమస్యలు కూడా ద్వారా మేము డిఎం సార్ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మా యొక్క సమస్యలను ఫ్యూచర్లో కూడా నెరవేర్చేందుకు కూడా ఎటువంటి వెనుకడుగు లేకుండా మేము శాయశక్తులా కృషి చేసి మా స్టేషన్ మాస్టర్ యూనిటీని త్వరలో మా యొక్క ధర్నాను, మా యొక్క డెమోన్స్ట్రేషన్ని ముందుకు తీసుకుని వెళ్తామని ఈ డెమోన్స్ట్రేషన్ ద్వారా తెలియజేస్తున్నాం. జిందాబాద్! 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 We want! We want! We want! We want!